తూర్పు దేశపు జ్ఞానులు నక్షత్రమును చూసిన వెంటనే నక్షత్రం వెంబడి వెళ్ళలేదు. వారు మొదట తమ సొంత జ్ఞానాన్ని అనుసరించి వారికి ఉన్న తత్వజ్ఞానమును బట్టి యెరూషలేములో హేరోదు దగ్గర మాత్రమే యూదులకు రాజు ఉంటాడని హేరోదు దేవాలయంలోకి వెళ్ళిపోయారు. ఫలితం కలవరం, శోధన, ఏడుపు. ఆ దేశములోనే ఎన్నడూ చూడని ఊచకోత వారు అనుభవించారు. కానీ బయటకు వచ్చి ఆ నక్షత్రము చూపించే మార్గములో ప్రవేశించిన తర్వాత, దేవుడు చూపించే దారిలోనికి వచ్చిన తర్వాత అత్యానంద భరితులయ్యారు. దేవుడు స్వప్నములో వారితో మాట్లాడాడు. ఒక నూతన మార్గం వారి కొరకు తెలియచేయబడింది. వారు యేసు ప్రభువును చూసే గొప్ప ధన్యతను పొందుకున్నారు. ఇదంతా దేవుడు నడిపించే దారిలో నడవటం మూలముగా వీరు ఫలితాన్ని సాధించారు. కానీ తమ సొంత జ్ఞానాన్ని అనుసరించడం ద్వారా ఇది సాధ్యమవ్వలేదు. దైవ కార్యాలు నీ సొంత జ్ఞానాన్ని అనుసరించడం ద్వారా అది సఫలమవ్వదు. కేవలము దేవుడు నడిపించే మార్గములో, దైవ చిత్తానుసారమైన మార్గములో, దేవుడు నీకు చూపించే స్థలములో, దేవుడు నీకు చూపించే విధానములో నువ్వు నడిస్తే మాత్రమే అది అత్యానందభరితమైన దానిగా నువ్వు అనుభవించగలుగుతావు. లేకపోతే నీ సొంత జ్ఞానము ద్వారా, నీ సొంత తెలివి ద్వారా నువ్వు దాన్ని అనుభవించాలని చూస్తే అది చివరికి కలవరం, ఏడుపు, రోదన, శోధనగానే మిగిలిపోతుంది. దేవుని దారిలో నడిచిన తూర్పు దేశపు జ్ఞానులు గొప్ప ధన్యకరమైన జీవితాన్ని రుచి చూచారు. నీవు దేవుడు చూయించిన దారిలో ఉన్నావా, లేదా ఆ దేవుడు చూయించిన దారిని జ్ఞాపకము చేసుకొని నీ సొంత జ్ఞానముతో, నీ సొంత ప్రయత్నాలతో నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళుతున్నావా? దేవుని దారిలో నువ్వు ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో.